వందనాలండి. ఈరోజు September 21. పేతురుని గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. మత్తయి 16:16 నుంచి 18 వరకు. అందుకు సీమోను పేతురు, నువ్వు సజీవుడవు దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నువ్వు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిస్తే గాని నరులు నీకు బయలుపరచలేదు. మరియు నువ్వు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోకం ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్తున్నాను. పేతురు ఉత్సాహంగా యేసు ప్రభువును వెంబడించేవాడు. కానీ కొన్నిసార్లు నిబద్ధత లేని కారణాన కొన్ని ఎక్కువ ఉత్సాహము, కొన్నిసార్లు నిరుత్సాహం వచ్చేవి. ఫిలిప్పుదైన కైసరయలో శిష్యులతో కలిసి కూర్చుని తన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, ముఖ్యంగా శిష్యులు ఏమనుకుంటున్నారు అని అడిగాడు. కొంచెం తటపటాయించి పేతురు, నువ్వు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తువు అన్నాడు. ఈ సత్యం అతనికి దేవుడే ప్రత్యక్షపరిచాడు. అప్పుడే ప్రభు అతన్ని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే సీమోను పేతురు బహిరంగంగా ఆయనని దేవుని కుమారుడని సాక్ష్యం ఇచ్చాడు. ఇంతకుముందు ఆ పని సిమియోన్ చేశాడు మందిరంలో. ఆ సంభాషణ కొనసాగిస్తూ ప్రభు ఆ సత్యం అనే బండపై తన సంఘాన్ని కడతానని చెప్పాడు. పేతురు అనే పేరుకు రాయి అనే అర్థం ఉంది. సంఘంలో అతను నాకు రాయిగా ఉంటాడని ప్రభు చెప్తాడు. యేసుప్రభు దేవుని కుమారుడు అనే సత్యము, అది బండ. ఆ బండ మీద సంఘం కట్టబడింది. అంతేగాక ఒక అద్భుతమైన వాగ్దానం కూడా ఇచ్చాడు. పాతాళలోక ద్వారములు సంఘం ఎదుట నిలువనేరవని చెప్పాడు. ఆ తర్వాత పేతురుతో పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు ఇస్తానని చెప్పాడు. పేతురు ఆ తాళపు చెవి ద్వారా యూదులను అన్యులను కూడా పరలోక ద్వారం తెరిచాడు. అప్పుడు పేతురు, ఇప్పుడు సంఘము మనకిచ్చిన అధికారం ఏంటంటే బంధించుటకు విప్పుటకు అధికారం ఇవ్వబడింది. విప్పినప్పుడు సహవాసంలోకి రావడము, బంధించినప్పుడు దూరం పెట్టడం. ఇప్పుడు ఒక దిగులు పడే సంఘటన జరిగింది. యేసుప్రభు తాను యెరూషలేముకు వెళ్ళవలసి ఉందని, చంపబడతానని చెప్పినప్పుడు పేతురు ఆయన్ను పోనివ్వకూడదు అనుకున్నాడు. అప్పుడు తను ప్రభువుకు సిలువకు నడుమ నిలవబడాలనుకున్నాడు. సిలువ లేకపోతే కిరీటం లేదనే సంగతి అతనికి తెలియదు. ప్రభు పేతుర్ని గద్దించి, సాతానా నా వెనుకకు పొమ్ము అన్నాడు. శోధింపబడినప్పుడు కూడా సాతానా పొమ్ము అని 4వ అధ్యాయము 10లో కూడా ఇలాగే అన్నాడు. సిలువ అనేది చాలా ప్రాముఖ్యమైందని పేతురుకు తెలియదు. ఇంత చేసినా కూడా పేతురును యాకోబును యోహాన్తో పాటు తాను రూపాంతరపరచబట్టుకు చూసేందుకు అనుమతించాడు. ప్రభు మహిమను చూశారు. ఆయన ముఖం సూర్యుని వలె ప్రకాశించింది, వస్త్రములు వెలుగు వలె తెల్లనివైనాయి. మోషే ఏలియాలు వచ్చారు, దేవుని స్వరం విన్నారు. అప్పుడు పేతురు ఆ పరిస్థితి అలాగే కొనసాగాలని వారి కొరకు పర్ణశాలలు కడతాను అన్నాడు. ఈ విధంగానైనా సిలువకు పోకుండా ఆపచ్చు అనుకున్నాడేమో. మన జీవితంలో కూడా పేతురులాగా మంచి చెడులన్నీ ఉన్నాయి. కానీ ప్రభువు మనలను ఎల్లవెల్లా ప్రేమిస్తూనే ఉన్నాడు. కొన్నిసార్లు ప్రేమిస్తాడు, గద్దిస్తాడు, నడిపిస్తాడు. కొన్నిసార్లు తన మహిమను చూపి ఆదరిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి యేసయ్య తండ్రి, పేతురులాగా తండ్రి కొన్నిసార్లు హెచ్చు తగ్గులున్నా కూడా తండ్రి మీకు దగ్గర అయ్యేదానికి మాకు నేర్పించమని, మీ మాటలు వింటూ మీ సన్నిధిలో ఆనందించేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.